హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన నీకై నేను స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. డాక్టర్, డాక్టర్ అని వణుకుతున్న గొంతుతో గట్టిగా పిలిచాడు నందకిషోర్. డాక్టర్ అవైలబుల్గా ఉండటంతో బయటకు వచ్చి ఏమైంది అని నందకిషోర్ని అడిగాడు. ఏమో తెలియదు డాక్టర్, ఉన్నట్టుండి ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది, తన బైక్లో నిప్పులు రావటం చూసి అని చెప్పాడు నందకిషోర్. ఓకే, మీరు ఇక్కడ పడుకోబెట్టండి తనని అని అక్కడ ఉన్న బల్ల చూయించి చెప్పాడు డాక్టర్. ఓకే అంటూ కావేరిని అక్కడ బల్ల మీద పడుకోబెట్టి తనకు ఏమీ కాదు కదా అని దగ్ధద స్వరంతో అడిగాడు నందకిషోర్. నేను చెక్ చేస్తున్నారు, మీరు అలా కూర్చోండి అని నందకిషోర్కి చెప్పాడు డాక్టర్. అప్పటికే నందకిషోర్కి శరీరమంతా చెమటలు పట్టేసి స్వేదంతోనే స్నానం చేశాడా అన్నట్లుగా తడిచిపోయాడు. ఆమెకు ఏమైనా అవుతుంది అనే భయం అతని ఫేస్లో క్లియర్గా కనిపించింది. తన సొంత వాళ్లకు ఏదైనా అయితే తట్టుకోలేని బాధ ఇప్పుడు అతని కళ్ళల్లో క్లియర్గా ఉంది. 4 రోజుల పరిచయానికే ఆమెకు అలా జరగటంతో అతను తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకు అనేది అతను ఆ సమయంలో తనని తాను ప్రశ్నించుకోలేదు. ఆమె కళ్ళు తెరిస్తే చూడాలి అన్న కోరికతో ఆమె వైపే కన్నార్పక చూస్తూ ఉన్నాడు నందకిషోర్. ఆమెను చెక్ చేసిన డాక్టర్ స్టెథోస్కోప్ మెడలో వేసుకుంటూ నందకిషోర్ వైపు తిరిగి ఒక్కసారిగా మంటలు చూడటంతో భయంతో కళ్ళు తిరిగి పడిపోయింది. అంతే, పెద్దగా ప్రాబ్లం ఏమీ లేదు, నేను ఒక ఇంజెక్షన్ చేస్తున్నాను, ఒక గంటలో స్పృహలోనికి వస్తుంది అని చెప్పాడు డాక్టర్. తనకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని బాధ, కంగారు, భయం కలగలిసి అడిగాడు నందకిషోర్ మరొకసారి. అప్పటికే నందకిషోర్ గొంతు బొంగురుపోయింది. అది గమనించిన డాక్టర్ నవ్వుతూ తనకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని సమాధానం చెప్పాడు. కావేరీజీకి ఇంజెక్షన్ చేశాడు డాక్టర్. ఆమెకు డాక్టర్ ఇంజెక్షన్ చేస్తున్నా అది తనకే చేస్తున్న ఫీలింగ్తో చిన్నగా నొప్పిగా అనిపిస్తుంది ఏమో ఆమెకు అని ఒక రకమైన రియాక్షన్ ఇస్తూ తనలో ఉన్న భయాన్ని డాక్టర్కి పరిచయం చేశాడు నందకిషోర్. అతని మాటలు పెద్దగా పట్టించుకోక డాక్టర్ ఆమెకు ఇంజెక్షన్ చేసి ప్రేమిస్తున్నావా ఆమెను అని అతని వైపు చూసి అడిగాడు. పెళ్ళైనట్లుగా కనిపించకపోవటంతో డాక్టర్ అలా అడిగాడు నందకిషోర్ని. అప్పటి వరకు ఆమెకు ఏదో అవుతుంది అన్న భయం, బాధ, కంగారులో ఉన్న అతను డాక్టర్ నుండి ఆ ప్రశ్న వస్తుంది అని అస్సలు ఊహించలేదు. అలా స్టాచ్యూలా ఉండిపోయాడు. ఆ ప్రశ్నకు సమాధానం ఏమీ చెప్పలేక నందకిషోర్. ఏంటయ్యా ప్రేమిస్తున్నావా అని అడిగితే అలా ఉండిపోయావు అని అడిగాడు. నీ బాధ, కంగారు, భయం చూసి మీది ఎన్నో సంవత్సరాల ప్రేమ అని అర్థమయ్యింది. ఇంతకీ పెళ్ళి ఎప్పుడు పెట్టుకుంటున్నారు అని నవ్వుతూ నందకిషోర్ని అడిగాడు డాక్టర్.
అప్పటి వరకు ఏదో సరదాగా ఆమెను ఆట పట్టిస్తున్నాడు అని అనుకున్న నందకిషోర్ మనసులో, నేను తనని ప్రేమిస్తున్నానా? నా మనసులో తను ఉందా? అందుకే తన కోసం నేను ఎంత ఆరాటపడుతున్నానా అని తన మనసుని తానే ప్రశ్నించుకున్నాడు. దానికి సమాధానంగా అతని గుండె చప్పుడు మరింత వేగం పెరిగి ఆమెను చూసిన మరుక్షణం నుండి జరిగిన ప్రతి ఒక్క సంఘటన తన కళ్ళ ముందు మెదిలి తనకే తెలియకుండా తన పెదవుల మీద చిరునవ్వు చేరింది. నందకిషోర్ అవును అని సమాధానం చెప్పకుండానే అతని నవ్వు డాక్టర్కి సమాధానంగా రావటంతో నవ్వుకొని అక్కడ ఉన్న పేషెంట్స్ని చూడటంలో బిజీ అయ్యాడు డాక్టర్. అప్పటి వరకు భయం బాధతో తన కళ్ళు వెంట వచ్చిన కన్నీరు ఇప్పుడు ఆనందంతో వచ్చాయి. తన చేతిని గుండె మీద పెట్టుకుంటే అప్పటి వరకు ఎంతో వేగంగా పరిగెత్తిన మనసు నిదానించి మరలా హై స్పీడ్తో కొట్టుకుంది. నందకిషోర్కి కావేరిని చూస్తున్న చూపులు మారలేదు, కానీ అతని మనసులో ఫీలింగ్స్ మారాయి. తను చదువుకునే రోజుల్లో ప్రతి అమ్మాయిని ఆట పట్టించేవాడు. వాళ్ళు తిరిగి సరదాగా తనని మాటలు అన్నారు. అలా వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటూనే నందకిషోర్ రియాక్ట్ అయ్యాడు. కానీ ఇక్కడ ఎటువంటి రియాక్షన్ కావేరి నుండి రాకపోయినా తనే చొరవగా ఆమె వెంట తిరుగుతూ ఆమెతో మాట్లాడాలి, ఆమె మాట్లాడితే వినాలి, ఆమెతోనే ఉండాలి అని ఆమె చుట్టూ తిరుగుతూ మేడం మేడం అంటూ జపం చేశాడు. ఆమెను చూసిన మరుక్షణమే అజంతా శిల్పం లాంటి చక్కని రూపం అని మనసులో అనుకున్నాడు. ఆ క్షణమే ఆమె తన మనసులోనికి వచ్చింది అని ఇప్పుడు అర్థమయ్యింది అతనికి. అందుకేనా నా మనసు నీతో మాట్లాడాలి అని ఉరకలు వేసింది. నాకు తెలియకుండానే నా అడుగులు నీ వైపు మళ్ళాయి. నా చూపు నీ నుంచి మరలను అంటూ మారం చేసింది. వాటన్నిటికీ అర్థం తెలుసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు ఆ రియాక్షన్స్కి అర్థం ప్రేమ అని తెలుస్తుంటే నాకే తెలియని మనసులో ఉప్పొంగే ఆనందం వెలకెట్టలేనిది అనిపిస్తుంది. ఇక నా ప్రేమ నిన్ను పూర్తిగా నీ సొంతం. నీకు ఎటువంటి అపాయం ఆపద రాకుండా కాపాడటానికి ఒక అడుగు ముందుగా నేనున్నాను. నిన్ను కంటికి రెప్పలా పసిపాపలా నా ప్రేమతో చూసుకుంటాను అని మనసులో అనుకున్నాడు నందకిషోర్. ఆమెను చూస్తుంటే తనకు తెలియకుండానే తనలో సిగ్గు మొగ్గలయ్యింది. ఎంతో సూటిగా ఆమె వైపు చూసే చూపులు ఇప్పుడు చూడలేక రెప్పల మాటుకు వాలిపోయాయి. చిన్నగా కళ్ళు తెరిచింది కావేరి. ఆమె కళ్ళు తెరవటం గమనించిన నందకిషోర్, మేడం మేడం ఇప్పుడు ఓకే కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని మరింత కేరింగ్గా ఆమెను కూర్చోబెట్టి అడిగాడు. 2 నిమిషాలు తను ఎక్కడ ఉన్నదో చూసి, నాకు ఏమీ కాలేదు, బాగానే ఉన్నాను అని చిన్నగా చెప్పింది. ఆమె మనసులో ఇప్పటికీ తన స్కూటీ కాలిపోవటం తన కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తుంది. ఆమె భయానికి గురి అవుతుంది అన్నదానికి గుర్తుగా ఆమె ఫేస్, బాడీ అంతా కూడా చెమటలు పట్టాయి. జ్యూస్ తీసుకుంటారా మేడం అని అడిగాడు నందకిషోర్. వద్దు అని చాలా చిన్నగా ఆమె లో వాయిస్ బయటికి వచ్చింది. చాలా భయంతో నీరసంగా కనిపిస్తున్నారు, కొంచెం తాగండి అని అన్నాడు నందకిషోర్. వెంటనే బయటకు వచ్చి పక్కన ఉన్న జ్యూస్ షాప్లో ఒక జ్యూస్ తీసుకొని వచ్చి ఆమెకు ఇచ్చాడు ప్రేమగా. ఎక్కువగా అతనితో అడిగించుకోవటం ఇష్టం లేక జ్యూస్ తాగటం అప్పుడు ఇష్టం లేకపోయినా ఏదో తాగాలి అని తాగింది కావేరి. మేడం, మీకేమీ కాలేదు కదా, బాగానే ఉన్నారు కదా, స్కూటీ మాత్రమే కాలిపోయింది, పదండి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అతను మాట్లాడాడు. అతడు మాట్లాడిన 5 నిమిషాలకు ఆమె తేరుకుంది. పర్వాలేదు, నేను ఆటోలో వెళ్తాను అని అన్నది కావేరి. లేదు మేడం, మీరు ఇప్పుడు ఆటోలో వెళ్తే వెనక నేను టెన్షన్ పడుతూ ఉండాలి. అది నేను డ్రాప్ చేస్తే కాస్త భయం తగ్గుతుంది నాలో. కాబట్టి మిమ్మల్ని ఒంటరిగా నేను పంపించలేను ఈ సమయంలో. నన్ను మీ మనిషిగా అనుకుని నాతో రండి అని అన్నాడు నందకిషోర్. ఆ సమయంలో తాను ఒంటరిగా వెళ్ళటం సేఫ్ కాదు అని ఆమెకే అనిపించటంతో సరే అన్నది కావేరి. డాక్టర్కి ఫీజు ఇచ్చి నందకిషోర్ ముందుగా హాస్పిటల్ నుంచి అడుగు బయట పెట్టాడు. ఒక కంటితో ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఆమె అతడిని అనుసరించింది. నందకిషోర్ తన బైక్ దగ్గరకు వచ్చి స్టార్ట్ చేసి ఎక్కండి మేడం అని వినయంగా అన్నాడు. ఆమె అతని బైక్ ఎక్కుతూ పక్కన కాలిపోయిన తన స్కూటీ దూరంగా కనిపించటంతో భయంతో అతని చేతిని గట్టిగా పట్టుకుంది కావేరి. ఆమె పట్టులో భయం తెలుస్తుంటే ఏమీ కాదు మేడం, నేను ఉన్నాను కదా అని ఆమె చేతి మీద చేతిని వేసి ప్రెస్ చేసి అన్నాడు. అతను తన ఫేస్ని వెనక్కి తిప్పి ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని, మీరు ఎటువైపు చూడొద్దు, అక్కడ ఏమీ జరగలేదు, మీరు సేఫ్గా ఉన్నారు అని ఆమె చూపుని పక్కకు తిప్పుకోనివ్వకుండా నాలుగు మాటలు చెప్పి ఆమెలో కాస్త ధైర్యాన్ని నింపాడు నందకిషోర్. ఆమె బైక్ ఎక్కి కూర్చున్న తర్వాత అతను బైక్ స్టార్ట్ చేశాడు. స్పీడ్గా వెళితే కావేరి మరింత భయపడుతుంది అని నిదానంగా ఆమె చెప్పిన అడ్రస్కి తీసుకుని వెళ్ళాడు నందకిషోర్. రోజు 8 గంటలకు ఇంటిలో ఉండే కూతురు 9 దాటినా ఇంటికి రాకపోవటంతో కంగారు ఎక్కువ అయ్యి గుమ్మం బయట కూతురు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కళ్యాణి, మాధవ్ ఇద్దరు. ఎప్పుడు తన స్కూటీలో వచ్చే కావేరి ఇప్పుడు ఎవరో అబ్బాయి బైక్ మీద రావటంతో వాళ్ళ మనసులో అనేక రకాల ఆలోచనలు మొదలయ్యాయి. నందకిషోర్ బైక్ ఆపి, జాగ్రత్తగా దిగండి మేడం, మీరు చెప్పిన అడ్రస్కి వచ్చాం, మీ ఇల్లు ఇదేనా అంటూ ఎదురుగా ఉన్న ఇల్లుని చూసి అడిగాడు. అవును అని ఆమె సమాధానం చెప్పింది. వాళ్ళ దగ్గరికి వస్తున్న కళ్యాణి, మాధవ్ వాళ్ళ మాటలు విని ఏదో జరిగింది అని అర్థం చేసుకుని, అలానే తమ కూతురు చాలా నీరసంగా కనిపించటంతో వాళ్ళల్లో భయం మొదలయ్యింది. ఏమైంది ఇలా ఉన్నావు అంటూ కళ్యాణి కూతురు దగ్గరకు వచ్చి ఆమె ఫేస్ను రెండు చేతుల్లోనికి తీసుకుని గాబరాగా అడిగింది. నాకేమీ కాలేదమ్మా, బాగానే ఉన్నాను అని అన్నది కావేరి. ఏదో జరిగింది అని అనిపించటంతో మాధవ్ గారు, బాబు ఏం జరిగింది, తన స్కూటీ ఏమైంది అని నందకిషోర్ని అడిగాడు. తన స్కూటీ ఉన్నట్టుండి మంటలు వచ్చి కాలిపోయింది, అది చూసి తను భయపడితే దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చూయించి తీసుకుని వస్తున్నాను అని ఉన్న నిజాన్ని చెప్పాడు నందకిషోర్. అవునా, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు కదా అని అంటూనే కూతురు దగ్గరకు చేరారు ఇద్దరు. నీకేమీ కాలేదు కదా అని భయంగా కంగారుగా కావేరిని అడిగారు మాధవ్ గారు. నాకేమీ కాలేదు నాన్న, నేను బాగానే ఉన్నాను అని తన తండ్రికి సమాధానం చెప్పింది కావేరి. వెనక్కి తిరిగి చాలా thanks బాబు, అని మాధవ్ గారు అన్నారు. చాలా thanks నన్ను ఇంటి వరకు తీసుకుని వచ్చినందుకు అని నందకిషోర్కి చెప్పింది కావేరి. పర్వాలేదు మేడం, మీరు నాకు thank you చెప్పవలసిన అవసరం లేదు అని నవ్వుతూ అన్నాడు. కావేరి తల్లిదండ్రులు ఇంటిలోనికి రమ్మని నందకిషోర్ని పిలిచారు. లేదు, తర్వాత ఎప్పుడైనా వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నందకిషోర్. కావేరిని జాగ్రత్తగా కళ్యాణి ఇంటి లోపలికి తీసుకుని వచ్చింది. నాకేమీ కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని మరొకసారి తన తల్లిదండ్రులకు చెప్పింది కావేరి. నేను రెస్ట్ తీసుకుంటాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు అంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోయింది కావేరి. వెళుతున్న కావేరిని చూసి, ఏంటండి ఇలా జరిగింది మన అమ్మాయికి అని భయం బాధతో అడిగింది కళ్యాణి తన భర్త మాధవ్ని. ఆయన ఏమీ మాట్లాడక మౌనం వహించారు. ఆయన మాత్రం ఏమి చెప్పగలుగుతారు? తన మనసులో కూడా బాధ ఉంది. కానీ ఆ బాధను బయటకు చెప్పి తన భార్యను మరింత బాధ పెట్టలేక మౌనంగా ఉన్నారు. ఉరకలు వేస్తున్న తన మనసుని అదుపు చేయలేక స్వేచ్ఛను ఇచ్చి ప్రేమలోకంలో విహరిస్తూ తన హాస్టల్కి చేరుకున్నాడు నందకిషోర్. రోజూ చూస్తున్న హాస్టల్ అయినా తనకు చాలా కొత్తగా ఆ సమయంలో కనిపించింది. వింతగా అదేంటో మరి. బైక్ మిర్రర్లో తనని తాను ఒకసారి చూసుకొని హెయిర్ అటు ఇటు సరిచేసుకుంటూ, నువ్వు సూపర్ రా, అందగాడివిరా, నీకేంటి అని తనని తాను పొగుడుకొని తనలో తానే సిగ్గుపడి నవ్వుకుంటూ తన రూమ్కి చేరుకున్నాడు నందకిషోర్. ఉదయం నుంచి జరిగిన సంఘటనలు అన్నీ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని, కావేరి I love you, నాకు తెలియకుండానే నా మనసులోనికి వచ్చేసావు, ఇక ఈ మనసులో నీకు తప్ప మరొకరికి ప్లేస్ లేదు, నువ్వే నా జీవిత భాగస్వామి, నా కలల రాకుమారి, నా ప్రేమకు చిరునామా అని అనుకుంటూ కాలాన్ని కష్టంగా వెళ్ళదీశాడు నందకిషోర్. పడుకుంటే తన కళ్ళ ముందు తన గుండెల మీదకు చేరిన కావేరి కనిపిస్తూ ఉండటంతో ఆమె మీద చెయ్యి వేస్తున్నట్లుగా వేసి ఒక్కసారిగా ఆ చెయ్యి తన మీదే పడటంతో ఉలిక్కి పడినట్లుగా లేచి కూర్చున్నాడు నందకిషోర్. తనది భ్రమ అని అర్థమై తన తలని తానే కొట్టుకొని, అబ్బా మరీ పిచ్చిగా ఎక్కేశావు కావేరి అని ఆ రాత్రి కావేరి ఆలోచనలతో ప్రేమలోకంలో విహరించి నిద్రకు దూరమయ్యాడు.